ఇప్పుడే ఈ పుస్తకం మురళీమోహన్ గారు పంపించారు. అది నరసింహారెడ్డి గారు నాకు తెచ్చిచ్చారు. ఆయనకి ఇస్తే ఆయన నాకు ఇచ్చారు. అంటే పుస్తకం చేతులు మారింది కానీ పుస్తకం మారలేదు. ఇట్లా ఎందుకు చెప్తున్నానంటే ఆ పుస్తకం అట్లాంటిది. అంటే మనుషులు మాట్లాడే మాటలు మారొచ్చు కానీ విషయం మారదు. దేశకాల మాన పరిస్థితులు మారొచ్చు కానీ ఆకలి మారదు. పరుపులు మారొచ్చు కానీ నిద్ర మారదు. అట్లాంటి విషయాలు చెప్పే పుస్తకం ఇది, మౌన భాషణం, సద్గురు శ్రీ సుబ్రహ్మణ్యం. సో ఇందులో పట్టయ్య గారితో ఆయనకున్న సంభాషణలన్నీ ఇట్లా బుక్గా వేశారు. అయితే ఈ బుక్ వేయడమే ఒక పెద్ద మాయ బేసికల్లీ. ఆ విషయం వాళ్ళకి తెలిసే ఉంటుందని నేను అనుకుంటున్నాను. అయితే ఎప్పుడు మనం ఇట్లాంటి వ్యక్తుల డిస్కషన్స్ చెప్పుకున్నా కూడా ఇది చెప్పుకోవాలి. ఇక్కడ Sadguru subramanyam గారు ఇంపార్టెంట్ కాదు, ఆయన చెప్పిన విషయం ఇంపార్టెంట్ అంతవరకు. అట్లాగే నేను చెప్తున్నా అది ఇంపార్టెంట్ కాదు, నా మాట మీరు చేరే వరకు ఇంపార్టెంట్ అంతే. తర్వాత మీరు విన్న తర్వాత నేను విన్నానంటే అంటే ఇంపార్టెంట్ కాదు, విని అర్థమైతే అది ఆచరణగా మారితే అది ఓకే. అంటే ఎలా ఉంటుందంటే ఒక విత్తనం ఎవరు నాటారో అన్నది ఇంపార్టెంట్ కాదు, మొక్కకి దానికి ఏ సంబంధం ఉండదు. మొక్క జస్ట్ ఎవరు నాటినప్పటికీ అది మొలకెత్తుంది అంతే. సో ఆధ్యాత్మికత అనేది ఎవరు ఎవరికి అనేది ఏముండదు, విషయం ఉందంతే. ఆ విషయాన్ని ఇటుపక్క నుంచి ఒకరు అటుపక్క నుంచి ఒకరు పట్టుకొని డీల్ చేస్తున్నారు. ఇందులో ఒక చిన్న కాంటెక్స్ట్ ఉంది. ఆధ్యాత్మికతలో ఒక పదం వెరీ ఇంపార్టెంట్, నేను. దాన్ని సింపుల్గా తేల్చి పడేసిన నేను. అదేంటంటే ప్రాపంచికంగా నేను, ప్రకృతి పరంగా నేను. ప్రాపంచికంగా నేను అన్నది ఒక ఐడెంటిటీ, అది ఒక బంధం, అదే ఈగో. అది ఎక్కువైతుంటే ఆనందం, కిక్కు, పోతుంటే బాధ. అదే ప్రకృతి పరంగా నేను అన్నది అంతా అని అర్థం. ప్రకృతి పరంగా నేను బాగున్నా అంటే అంతా బాగుంది అని. ప్రపంచం పరంగా నేను బాగున్నా అంటే నేనే బాగున్నాను, మిగతాది నాకు తెలియదు, లేదా నాకు సంబంధం లేదు, నాకు అక్కర్లేదని. సో ప్రపంచకంగా నేను అన్నది వెరీ లిమిటెడ్. దానికి దేశం ఉంది, ప్రాంతం ఉంది, మనిషి ఉన్నాడు, కులం ఉంది, రంగు ఉంది, అన్నీ ఉన్నాయి. టీలాగా రంగు, రుచి, సువాసన అన్నీ కూడా. ప్రకృతి పరంగా నా నేను అన్నది it is colourless. నేను దానికి ఒక మంచి పేరు పెట్టిన. ప్రాపంచికపరమైన ఎన్లైటన్మెంట్ అంటే ఒక ఆశ్రమానికి వెళ్ళి గురువు గారిది విని విని ఎవరికైతే విషయం అర్థమవుతుందో లేదా అర్థమైందని అనిపిస్తుందో, మళ్ళీ మధ్య మధ్యన సంశయం వచ్చి గురువుగారి కాళ్ళు పట్టుకుని మళ్ళీ సందేహం నివృత్తి చేసుకుంటారో వాళ్ళందరికీ కలర్డ్ ఎన్లైటన్మెంట్ అవుతుంది. Still shadow is there. ప్రకృతి పరంగా ఎవరికైతే విషయం అర్థమవుతుందో అది కలర్లెస్ ఎన్లైటన్మెంట్.
ఎవరెవరు జ్ఞానోదయం పొందిన వాళ్ళని తెలుసుకోవచ్చు తెలుసునా? ఏ ఏ గురువుల వెనుక వాళ్ళ గురువుల ఫోటోలు లేవో అక్కడేదో ఉంది. ఏ గురువుల వెనుక దేవుళ్ళ ఫోటోలు విగ్రహాలు లేవో అక్కడేదో ఉంది. ఏ గురువుల వెనుక దేవుళ్ళ ఫోటోలు విగ్రహాల ఫోటోలు ఉన్నాయో అక్కడ సంథింగ్ ఫిష్ ఉంది. ఇది ఇరికిచ్చే కార్యక్రమం నడుస్తుంది. ఇది ఎవరికి వాడు క్రాస్ చెక్ చేసుకోండి. మళ్ళీ తెలంగాణ భాషలో తీట లేపుకుంది ఇట్లా అన్నందుకు. ఇందులో నేను అనే కాంటెక్స్ట్ గురించి ఉంది. హలో,
హలో అన్న, ఇక్కడ హాస్పిటల్ దగ్గర ఉన్నా అన్న, యశోద హాస్పిటల్.
ఒక నిమిషం, 1 సెకండ్ లైన్లో ఉండు.
ఓకే.
సో ఈ నేను అనే అంటున్నాం కదా, దీన్ని సింపుల్గా ఇట్లా చెప్పుకుంటే అసలు ఏ గొడవ లేదు. అంటే కాకుండా ప్రపంచం ప్రకృతిని విడదీయకపోతే చాలా పెద్ద వ్యాఖ్యానాలు చేయవలసి వస్తుంది. వీళ్ళందరూ చేస్తున్నది అదే. ఇప్పుడు మనం దేన్నైతే నేను సద్గురుని అడుగుతా, సార్ రేపటికన్నా ఇప్పటికే విలువ ఎక్కువ, ఇప్పుడు అనే దాన్ని అర్థం చేసుకోవడమే కాలం నుంచి విముక్తి పొందడం, ఫైన్ అన్నారు జిడ్డు కృష్ణమూర్తి గారు. మీరు అట్లాగే అచ్చంగా చెప్పారు, అప్పుడు ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ ఇలాగు అని. అంటే సద్గురు చెప్తున్నాడు, ఇప్పుడు మనం దేన్నైతే మన గురించి చేసేటప్పుడు నేను అంటున్నామో, చెప్పేటప్పుడు నేను అంటున్నామో, ఆ నేనే కాలము. కాలం వేరు నేను వేరు కాదు. నేనుకు ప్రతిబింబమే కాలం. రేపటి నన్ను గురించి నేను ఈరోజు ఎట్లా అనుభవించేది అంటే నేను కాలము రెండు ఒకటే, నేను దేశము రెండు ఒకటే. ఇప్పుడు మీరు రాచపల్లిలో ఉన్నారు, కాళహస్తిలో ఉండటం అనేది కేవలం ఊహించవలసిందే. కాళహస్తికి వచ్చినప్పుడు కాళహస్తికి చేరినట్లు అనిపిస్తుంది, కానీ రాచపల్లిలో ఉంటూనే కాళహస్తికి వచ్చినట్లు అనుకుంటే ఎలాగ అనుభవంలోకి రాదో ఆ విధంగా నిన్నటి గురించి కానీ రేపటి గురించి కానీ కాలాన్ని మనం అనుభవించదలుచుకుంటే అది అనుభవంలోకి రాదు. నేను అనేది సదా వర్తమానంలోనే అనుభవం కాబట్టి కాలం కూడా అంతే, దేశం కూడా అంతే. ఇప్పుడు ఇది చూడ్డానికి కాంప్లెక్స్గా అనిపించవచ్చు, but if you really look into it, it is not that complex. ఆధ్యాత్మికతకి సంబంధించిన నేను, ప్రాపంచికతకి సంబంధించిన నేను వేరే. కృష్ణుడు నేను అన్నప్పుడు, రమణ మహర్షి నేను అన్నప్పుడు ఆ నేను ఎక్కడి నుంచి వస్తుంది అనేది అర్థం చేసుకుంటే చాలా క్లియర్గా విశదమవుతుంది. ఇప్పుడు చాలామంది నాకు కొందరు మిత్రులు మెయిల్ రాశారు పెద్దది, మీరు నేను అని వాడుతున్నారు, జ్ఞానోదయం పొందితే నేను ఉండదు తెలుసా అని. అంతవరకే మీకు తెలుసును. నిజంగా నేను అంటే ఏమిటో తెలిస్తే నేను అన్నది భాషపరంగా వాడడానికి, ఎందుకంటే అది వాడకపోతే కన్వే కాదు కాబట్టి. నువ్వు ఒంటరిగా ఉంటే ఏ నేను లేదు.
అబ్సల్యూట్లీ లేదు కదా. There is no confusion. So ఇక్కడ కొన్ని విషయాలు ఉన్నాయి. సమయం అనే దాన్ని నిర్వచించాలంటే ప్రాపంచికంగా గతముంది, భవిష్యత్తు ఉంది, వర్తమానం ఉంది. ప్రాపంచికంగా ఉన్న మనిషి ఈ నేను అన్నది ఈ మూడింట్లోనూ విస్తరిస్తుంది. ఒక మెగాస్టార్ చిరంజీవిని ఎగ్జాంపుల్ తీసుకుందాం. మెగాస్టార్ చిరంజీవి, మెగాస్టార్ అన్నది గతానికి సంబంధించిన ఎక్స్పీరియన్స్. అదర్వైజ్ చిరంజీవి ఒక సాదాసీదా ప్రాణి. ఇది ఇన్సల్ట్ కాదు, ఫ్యాక్ట్ ఇది. తుమ్ముతున్నప్పుడు, దగ్గుతున్నప్పుడు, నిద్రలో దొర్లుతున్నప్పుడు స్టైలిష్గా ఇవ్వడం దొర్లుతాడా? అట్లా ఉండదు అది. ప్రకృతి పరంగా జీవించిన వాడికి ఏ స్టైల్ ఉండదు. స్టైల్ అనేది నీ గతంలోని బ్యాగేజ్ నుంచి వస్తుంది. నాకు ఎవరో చెప్పారు, సూపర్ స్టార్ రజనీకాంత్ ఇట్లా ఇసిరేసుకుంటారు కదా, అది ఎప్పుడో స్టైల్ అయిన తర్వాత అదో బర్డెన్ రాగానే ఆయనతో పని లేదు, ఇదే సిగరెట్ వేసుకో అంటారు అంతే. ఎగ్జాక్ట్లీ ఒక గారడీ వాడు కోతిని ఆడించినట్టు హీరోలని జనాలు ఆడిస్తున్నారు. సో అదొక memory. I'm a hero, I have to behave in a certain way. So ప్రపంచంలో ఉన్నవాడు ఖచ్చితంగా ఈ బ్యాగేజ్ అంతా క్యారీ చేసుకుంటాడు. ప్రకృతిలో ఉన్న నేను అంటే కాలానికి అతీతం. కాలానికి అతీతం అంటే ఉన్నది ఈ క్షణం నేను, ఈ క్షణము నేను, నేను ఈ క్షణము. ఈ నేనుకు రేపన్నది లేదు, నిన్న అన్నది లేదు. ఈ నేనుకు ఏ మరక అంటుకోదు. ఈ నేనుకు గతము ఛాయలు లేవు, ప్రకృతి. ఈ నేనులో గతము ఉన్నది, ప్రపంచం. ఎంత సింపుల్ ఉంది, కానీ అర్థం కాని వాడికి ఎప్పటికీ అర్థం కాదు ఇది. రెండోది, అసలు ఇదంతా ఎందుకు అర్థం చేసుకోవాలి, అది కదా రియల్ క్వశ్చన్. ఎందుకు అర్థం చేసుకోవాలి ఇదంతా, వై? దానికి సింపుల్ అండ్ స్ట్రేట్ ఆన్సర్ ఏంటంటే, జీవితాన్ని అతి సరళంగా జీవిస్తే దాంట్లో ఒక సహజమైన ఆనందం ఉంది. అంతెందుకు, ఏదన్నా ఒక డ్రెస్ వేసుకున్నప్పుడు దానివల్ల ఏ ఇబ్బంది లేకపోతే ఎంత బాగుంటుంది. అట్లా జీవిస్తున్నావు కానీ ఏ బరువు లేదు, శరీరం ఉంది కానీ ఏ నొప్పి లేదు, మనసుంది కానీ బాధించే ఆలోచన లేదు. ఆ స్థితి రావాలంటే ఇలాంటి అవగాహన అవసరం. ఉత్తగా రాదు అది, ఆహా ఉత్తగా రానే రాదు. సో ఇప్పుడు ఇలా చెప్పిన తర్వాత మళ్ళీ పట్టయ్య గారు అడుగుతున్నారు, వర్తమానం అంటే నేను అని అర్థమా స్వామి అంటే, అవును వర్తమానం అంటే నేనే. అంటే ఇది చదవకముందే నేను చెప్తున్నది, ఆయన అదే చెప్తున్నాడు. నేనుకు మరో పేరు వర్తమానం అన్నమాట. అవును రామిత్రం అదా. సో ఇప్పుడు అనే దాన్ని అర్థం చేసుకోవడం అంటే కాలం నుంచి విముక్తి పొందడం, నేను అనేదే కాలంగా ఉందని తెలియడమేనా స్వామి అంటే, అక్కడ కాలం కానీ ఆగిపోతుందా తెగిపోతుందా అంటే, అప్పుడు తెగదు కానీ తానే కాలం అని అనుభవంలోకి వస్తుందని చెప్పాడు. అర్థం చేసుకోవడం అంటే ఇప్పుడు అర్థం చేసుకోవడం అనేది కూడా అనుభవమే అర్థం చేసుకోవడం. అనుభవం అంటే ఏది ఆచరించబడ్డదో, ఆచరణ వల్ల దేని ఆలోచన ముగిసిందో అది అనుభవం అయింది. ఇది వెరీ ట్రిక్కీ, మళ్ళీ చెప్తా. ఏది ఆచరించబడ్డదో ఆ ఆచరణ వల్ల ఏ ఆలోచన అంతమైందో, లేదా నువ్వు ఏది అనుభవించినవో ఆ విషయం పట్ల సంశయం పోయిందో దాన్ని అనుభవం అంటుంది. ఇప్పుడు చాలామంది అనుభవం అనుభవం అని వాడుతున్నారు. అనుభవం అంటే ఏంది? సంశయం వెళ్ళిపోయి ఒకానొక స్థితి. అర్థం చేసుకోవడం. ఇప్పుడు ఎవరన్నా ఏదైనా చెప్తే వైలిన్ అర్థమైందంటే అర్థమైంది, అర్థం కావడం కాదు అది, సైకలాజికల్గా అర్థమైనట్టు అనిపించింది. నీ శరీరము దాన్ని ఆచరించినప్పుడే అర్థమైనట్టు, అంతవరకు వ్యర్థమైనట్టే ఎవడెవడో చెప్పిందంత. ఇప్పుడు ఒక అతను 60 ఏళ్ళు జీవించాడంటే అర్థమేమి? నేను అని ఆయన అన్నది ఉన్నది 60 ఏళ్ళ లెక్క. కాలము అనంతమే, నేను అనంతమే. కాలరూపము నేనుగా ఉన్నంత వరకు అది ఆయువు అని చెప్పబడుతుంది. ఓకే, సో ఆయువు అనేది ప్రత్యేకంగా ఉండేది కాదన్నమాట. పట్టయ్య, ఈయన ఎన్ని ప్రశ్నలు ఉన్నాయిరా అసలు, ఏమంటారు, పట్టే ఎన్ని ప్రశ్నలు ఉన్నాయి అందులో. అవును, కాలరూపమైన నేను అనేది ఆయువుగా లెక్కకు వస్తుంది. చూడు చూడు, ఇప్పుడు అసలు ప్రశ్న లేకపోతే గురువు తెలియని తెలియడు కదా,
హ్మ్.
ఆశ్చర్యం. ఇప్పుడు అందరూ ఏ ప్రశ్న అడగలేదు అనుకో, అసలు గురువు తీట్లేస్తాను అనుకుంటా. ఒక డంబెస్ట్ పర్సన్ ఇప్పుడు వైలిన్ క్లాస్లోకి వెళ్ళగానే ఎగ్జాంపుల్, ఫస్ట్ సార్ ఇట్లా ఏది వాయిస్తే అది అందరూ వాయించేస్తున్నారు జాయిన్ అయ్యే వాళ్ళంతా, ఇన్స్టిట్యూట్ ఉండదు. ఎంత చెప్పినా రానప్పుడే ఇన్స్టిట్యూట్ ఉంది. సో నేను, కాలము, దేశం అని మూడుగా చెప్పబడిన ఒక్కటే. నేను కొన్నిటిని ఏకీభవించను. ఇప్పుడు దేశం నిన్ననో మొన్ననో ఒక కాంటెక్స్ట్లో చెప్పినప్పుడు ఎవరో నన్ను అడిగారు, ప్రాపంచికంగా దేశం అంటే భారతదేశం, దాని అర్థం ఏంది? అటుపక్క నేపాల్, టిబెట్ ఇవన్నీ పాకిస్తాన్ బార్డర్లుగా కలిగి ఉన్నవి. ప్రకృతి పరంగా దేశం అంటే భారతదేశమే, ఆ భారతదేశంలో అన్నీ ఉన్నాయని. ఇప్పుడు చెప్పురా, భారతదేశం నా మాతృభూమి, ప్రకృతి పరంగా అంటే ఏంది?
ఓహ్! నేను వెళ్ళలే సరిగ్గా.
ప్రాపంచికంగా భారతదేశం అంటే ఆ భారతదేశానికి బార్డరింగ్ కంట్రీస్ కూడా ఉన్నాయని గుర్తించడం.
హ్మ్. హ్మ్.
ఎవరన్నా భారతదేశాన్ని నేను ప్రేమిస్తున్నా అని ప్రాపంచికంగా అంటే భారతదేశాన్ని ప్రేమిస్తున్నా, మిగతా దేశాలు బాడిమే చేయని.
హ్మ్. అవును.
ప్రకృతి పరంగా అదే స్టేట్మెంట్, భారతదేశం నా మాతృభూమి అంటే ఉన్నదే భారతదేశం, అన్ని దేశాలు అందులోనే ఉన్నాయని.
అవును.
ఇప్పుడు భారతదేశాన్ని నేను ప్రేమిస్తున్నాను ప్రకృతి పరంగా అంటే అర్థం ఏమిటి?
మొత్తం అంతా.
అంతా అని. అది నిజమైన నేను.
హ్మ్.
సో ప్రకృతి పరంగా ఉన్నదే భారతదేశం, మిగతా దేశాలతో మనకు పని లేదు. ఇప్పుడు ప్రకృతి పరంగా ఆల్రెడీ నాది ఆశ్రమం ఉంది, సద్గురు ఆశ్రమం, ఎవరు మన పత్రికా ఆశ్రమం, ఈ కాన్హది కూడా మన దాంట్లోనే ఉంది. వాళ్ళంతా మన కార్యక్రమాలే చేస్తున్నారు. అట్లా ఇది ప్రకృతి అనుభవం. ఇది ప్రాపంచికంగా వాళ్ళది పెద్దది, మనది చిన్నది, ఒకరిది లేదు, ఇదంతా మిథ్య. చాలా పెద్ద ఆశ్రమం, ఒకదాంతో కంపేర్ చేస్తేనే నీకు అట్లా అనిపించేది.
హ్మ్.
ఉదాహరణకి ప్రతి ఊర్లోనూ ప్రతి ఇంటి పైన 700 ఫీట్ల విగ్రహం పెట్టారనుకో, జస్ట్ పెట్టారనుకో, చార్మినార్ ఎంత చిన్నగా ఉంటుంది, రామానుజుని విగ్రహం ఎంత చిన్నగా అనిపిస్తుంది. ఆ చిన్నగా అనిపిస్తుందా, చిన్నగా అయిందా? చిన్నగా గాలే, అది ఎంత ఉండాలో అంతుంది.
హ్మ్.
ఇప్పుడు నేను ఒకసారి ఒక మిత్రుడిని అడిగా, 200 ఫీట్ల శివుడు, 100 ఫీట్ల శివుడు,
హ్మ్. హ్మ్.
10 ఫీట్ల శివుడు, ఫీటున్నర శివుడు, ఇంచు శివుడు, సెంటీమీటర్ శివుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎత్తే లేదు శివుడి పటం, ఈ అన్ని దాంట్లో శివుడు ఒకటేనా అని అడిగా.
హ్మ్.
ఒకటే అన్నాడు.
హ్మ్.
అప్పుడు నేను చెప్పాను, అప్పుడు నువ్వు దాన్ని చూడడానికి వెళ్తున్నది శివుణ్ణి చూడడానికి, ఎత్తుని చూడడానికి అని అడిగా.
హ్మ్.
అక్కడ అయిపోయాడు.
ఎత్తు.
శివుని <laughs> అన్నిట్లోనూ శివుడే ఉన్నప్పుడు పటము చాలు. మూలము ఎత్తుండదు, లావు ఉండదు, బరువు ఉండదు, అలకగా ఉండదు, అది ఉంటుంది, ఉంది, బీయింగ్. అటు కాకుండా ప్రపంచంలో ఎత్తులు ఉన్నాయి, లావులు ఉన్నాయి, ఆకర్షణీయమైన ఉన్నాయి, లైటింగ్లు పెట్టింది అట్లా. సో అందుకే తమరు ఇప్పుడే మెరవాలి, ఇక్కడే కురవాలి అన్నారు. అవును, మెరుపు అనుభవం మెరిసినప్పుడే. సో ఇదంతా కొంచెం ఆ ప్రశ్నను బట్టి జవాబులు వస్తున్నాయి. నిజానికి ఇలాంటి వ్యక్తులు అడగవలసిన ప్రశ్నలు అవి కాదు. ఉదాహరణకు ఒక పెద్ద మ్యాథమెటిషియన్ ఉన్నాడు, అందరూ వచ్చి అతను 2 + 5 = ఎంత అని ఇట్లా అడుగుతున్నారు అనుకో, ఆయన ఎప్పటికీ దాని యొక్క కోర్ని చెప్పలేడు, నీకు సాటిస్ఫై అయ్యే ఆన్సర్లు ఇవ్వవలసి వస్తుంది.
హ్మ్. హ్మ్.
సో ఈ పుస్తకం నిండా నాకు అవే కనిపిస్తున్నాయి.
2 + 4.
ఇగో అంటే శిష్యుడి స్థాయిని బట్టి గురువు యొక్క జవాబు ఉంటుంది.
హ్మ్.
రమ్మని చెప్పు, రమ్మని చెప్పు. సో ఇతను చెప్పిన దాంట్లో ఎవరైనా చదివితే అర్థం చేసుకోవచ్చు, ప్రతిదాన్ని ఏకాత్మ భావన తీసుకెళ్తున్నాడు.
హ్మ్.
ఈ స్టేట్మెంట్ అర్థమైందా నీకు?
ఆయన చెప్పిన దాంట్లో ప్రతిదాన్ని ఏకాత్మ భావన వైపు తీసుకెళ్తున్నారు సమాధానం.
అడిగేవాళ్ళు ప్రతిదీ ద్వైతంలోంచి అడుగుతున్నారు అంతే.
కాబట్టి కలుపుతున్నారు.
ఆయన రెండుగా చెప్పేదాన్ని ప్రతిదాన్ని జీరో చేస్తున్నది అంతే. ఫర్ ఎగ్జాంపుల్ నువ్వు అట్లా ఏదైనా అడుగు, జీరో చేయొచ్చు, ఇంకోటి ఎవరైనా చేయొచ్చు. అయితే భాషపరంగా జీరో చేయడం ఉంది, అనుభవంగా జీరో చేయడం ఉంది.
హ్మ్.
ఒక తెలివిగా నువ్వు అర్థం చేసుకొని ప్రతిదాన్ని ఆ విధంగా తెలివిగా మాట్లాడొచ్చు, కానీ అది నీ జీవితంలో రిఫ్లెక్ట్ కాదు.
హ్మ్. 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 ఎగ్జాంపుల్?
నువ్వు ఏం అక్కర్లేదండి అని చెప్పొచ్చు, కానీ నువ్వు ప్రతిదాని గురించి వెంపర్లాడొచ్చు, ఇది వేరే.
ఆ! ఆ!
ఏం అక్కర్లేదండి అని రమణ మహర్షి అన్నప్పుడు దాని అర్థం వేరే, అది అనుభవం.
అనుభవం అది.
అంటే చూడ్డానికి వ్యాఖ్య ఒకలా ఉంటుంది, కానీ ప్రమాణం జీవితం ఆచరిస్తూ ఉండటం వల్ల ఒక ప్రమాణం వస్తుంది, అది ఆథెంటిక్ అన్నట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని మిస్లీడ్ అవ్వకూడదు.
హ్మ్.
చెప్తున్నవాడు తన ఆచరణ రెండు ఒకటి అయితే then ఆ వ్యాఖ్యకు ఒక బలం వస్తుంది, అంతే.
హ్మ్.
అటు కాకుండా చెప్తున్నవాడు నోటికొచ్చింది, ఇప్పుడు పుస్తకాలు నువ్వు బట్టి ఏం బట్టి చెప్పొచ్చు, నువ్వు ఆ లాజిక్ తెలుసుకున్నావు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఉదాహరణకి ఎవరో అడిగారు, నాకు ఉద్యోగం చేయాలా, చేస్తే ఆనందం వస్తుందా అంటే, చేయడం వల్ల రాదు, అది ఆల్రెడీ ఉంది అంటే ఒక 100 పుస్తకాలు చదివితే నీకు ఇట్లాంటి ఆన్సర్ దొరుకుతాయి.
హ్మ్. హ్మ్.
కానీ అది నువ్వు అనుభవిస్తున్నావా అనేది క్వశ్చన్.
హ్మ్. <chuckles> అర్థమైంది.
నీకు అర్థమైంది కదా లాజిక్. అంటే అనుభవిస్తూ చెప్పడం వేరు, తెలుసుకొని భాషపరంగా చెప్పడం వేరు. ఇద్దరు ఒకేలా చెప్పవచ్చు. ఇంకొకటి భాషపరంగా తెలుసుకున్నాడు చాలా బాగా చెప్పొచ్చు, ఇంకా ఇంకో అందంగా అట్లా.
అందంగా చెప్పొచ్చు.
సో స్పిరిచువాలిటీని తెలుసుకోవాల్సిన వాళ్ళు కాస్త ఏమంటారు ఇది, స్పిరిచువల్ రిడిల్స్ లాగా ఉంటుంది ఇది.
హ్మ్.
అంటే ప్రతిదానికి ఎండ్ చేసే కౌంటర్ ఉంటుంది, కొనసాగించే కౌంటర్ ఉండదు.
హ్మ్. కంటిన్యూటీ ఉండాలి.
ఎగ్జాంపుల్, నన్ను నేను తెలుసుకోవాలంటే ఏం చేయాలి అని అడిగితే సుబ్రహ్మణ్యం గారు చెప్పారు, నిన్ను నువ్వు మర్చిపో అన్నాడు.
హ్మ్. <chuckles> ఆ! ప్రాసెస్ లేదు.
అది ప్రాసెస్ లేదు, అయిపోయింది. తర్వాత ఇప్పుడు ఎంత తెలుసుకుంటే జ్ఞానం అంటే ఉన్నది మర్చిపో అన్నాడు.
హ్మ్. <chuckles>
ఇంక దాని తర్వాత ఏమడుగుతావు, ఇంకేం లేదు అడగడానికి, అయిపోయింది. నువ్వు అందరినీ తృప్తి చేయడము, అందరికీ సంతోషాన్ని ఇవ్వడమే జీవితం కదండి, నువ్వు ఉన్నావా?
హ్మ్. <chuckles>
ఉదాహరణకి నేను ఉన్నాను అనుకో, ఉన్నప్పుడు చేయడం అంటే ఏముండదు అంట.
ఆ!
నువ్వు ఉన్నప్పుడు చేసేది ఏముండదు.
హ్మ్.
ఎలా అంటే నువ్వు సంపూర్ణ మగవాడివైతే మగతనం కోసం ప్రయత్నం ఉండదు.
హ్మ్. <chuckles>
ప్రయత్నం ఉందా మగతనం లేనట్టే. నువ్వు చెక్ చేసుకో, నువ్వు అందంగా ఉన్నావా మేకప్ అక్కర్లేదు. సంశయం ఉందా, ఎక్కడెక్కడ అందం లేదో అక్కడంతా మేకప్ చేయవలసిందే, అవునా కాదా?
ఆ!
పైకి లేపాలి, కిందికి గుంజాలి, కట్టాలి, పైకి లాగాలి, అదంతా కలిపి ఒక ప్యాకేజ్ చేసి ఆ ప్యాకేజ్ వెళ్తుంది రోడ్డు మీద.
హ్మ్.
నువ్వెక్కడ పోతున్నావు? ఒకసారి ఒక అమ్మాయి నా మీద సీరియస్ అయింది, నేను హఠాత్తుగానే నీకు నాకు మధ్యలో ఎవరు ఉన్నారని.
హ్మ్.
నేను ఎవరున్నారు, మేకప్ ఉందని. సత్యం అంటే జనాలకు ఇష్టం ఉండదు రామియా. అప్పుడు జంబలకిడి పంబ అని సినిమా వచ్చింది, అందులో ఆడవాళ్ళు మగవాళ్ళు సమానం అని హీరోయిన్ క్యారెక్టర్ అంటది.
ఆ! హ్మ్. హ్మ్.
ఆ సినిమా చూస్తున్నప్పుడు నా చుట్టుపక్కల ఉన్నవంతా చప్పట్లు కొట్టారు, అంటే డైరెక్టర్ ఎంత ప్రతిభ అది ఇదని.
హ్మ్.
అప్పుడు అన్నీ ఈమె వీడు విజిలేస్తే ఆమె విజిలేస్తుంది, ఈమె 100 వీడు 100 చింపేస్తే ఆమె 100 చింపేస్తుంది, ఈ వీడు తొడగొడితే ఆమె తొడగొడుతుంది.
హ్మ్.
అయితే వీడు షర్ట్ ఇప్పుతాడు, అప్పుడు ఆమె షర్ట్ ఇప్పదు.
హ్మ్.
చూసావా మగవాడు ఎంత గ్రేట్ అంటాడు వాడు.
హ్మ్.
అంటే అది లాజిక్.
హ్మ్.
నేను ఇదే హాలీవుడ్ సినిమా అయితే ఇట్లుండేది కాదు.
<laughs>
నెక్స్ట్ what next ఇప్పుడు చెప్పు. ఒకవేళ ఆమె ఇప్పిందే అనుకో, నెక్స్ట్ ఏమిటి అసలు?
హ్మ్.
వీడు అనవసరంగా ముందు ఈ కార్యక్రమాలన్నీ చేశాడు, ఆడవాళ్ళు ఇప్పరని తెలుసు వాడికి ముందే.
హ్మ్. ఆ!
హలో,
హలో బాబు, నేను శైలజనమ్మా.
చిన్న మీటింగ్లో ఉన్న గంట తర్వాత మాట్లాడుకుందామా?
అదే నేను టైం అడగడానికే చేశాను.
7:30
ఓకే.
అంతే. మన నోట్స్ ఆఫ్ మిషన్లో ఒక చిన్న లైన్ ఉంటుంది లాస్ట్లో, ఎంత గొప్పదైనా ఎంత అద్భుతమైందైనా ఎక్కడో చోట ఆగవలసిందే,
హ్మ్. హ్మ్. <chuckles>
ఎక్కడో చోట ఆపవలసిందే. ఇక్కడ ఆపుదాం.